B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి RTC డిపో ఆవరణలో రహదారుల భద్రతా వారోత్సవాల సందర్భంగా అవగాహన సదస్సు RTC డ్రైవర్లు సిబ్బందితో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా రవాణా అధికారి కెవి ప్రకాష్ మాట్లాడుతూ వృత్తిలో నిబద్ధత, నిబంధనల పట్ల అవగాహన ఉంటే విధులను సక్రమంగా నిర్వహించవచ్చని తెలిపారు. క్రమశిక్షణ, సమయ పాలన, నీతి, నిజాయితీతో విధులు నిర్వహించాలని ఆయన సూచించారు. మనం చేస్తున్న వృత్తి పట్ల గౌరవం, అంకితభావం ఉండాలని కోరడం జరిగింది. చేస్తున్న వృత్తి పట్ల గౌరవం పెంచే విధంగా పనిచేయాలని ఆయన ఉద్యోగస్తులకు పిలుపునివ్వడం జరిగింది. RTC డిపోలో ఉత్తమ డ్రైవర్ని సన్మానించడం జరిగింది. డ్రైవర్లు V S Narayana, A N Rao, C H A Rao, P A Rao, S R Rao, K S Vasu, K R Balu, I D J Rao డ్రైవర్లను సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజా రవాణా విభాగం జిల్లా అధికారి K Padmavathi, depot manager Dheeraju, depot సహాయ మేనేజర్ రవిచంద్ర, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నాయుడు, డ్రైవర్లు, సిబ్బంది పాల్గొన్నారు.